వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 94వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మరి దావీదు గారి జీవితంలో ఈ కీర్తన రాస్తూ దేవుని ఎంతగానో స్తుతిస్తూ, ఎంతగానో ఆరాధిస్తూ, కృతజ్ఞతలు చెల్లిస్తూ, దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూస్తున్నాడు. మరి ఆయన జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నిందలు వచ్చాయి. కానీ వాటన్నిటినీ చూడకుండా ఆయన వైపే చూడగలిగాడు, ఆయన మీద ఆధారపడ్డాడు. కాబట్టి నీవు నేను కూడా దావీదు గారిలాగా ఎప్పుడైతే మనము జీవిస్తామో, ఆయనను ఆశీర్వించిన దేవుడు, ఆయనను కాపాడిన దేవుడు, ఆయనను ప్రమాదాలు, అపాయాల నుంచి, శ్రమల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి విడిపించిన దేవుడు, ఆనాడు ఉన్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయన మారని దేవుడు, మార్పు చెందని దేవుడు. కాబట్టి మనమే సమయాన్ని బట్టి, అవసరతను బట్టి మారుతూ ఉంటాం. కానీ ప్రభువారు ఎప్పుడు కూడా మారరు. ఆయన మనకు తండ్రిగాను, స్నేహితుడుగాను, రక్షకుడుగాను, సంరక్షకుడుగాను మనని చూస్తూనే ఉన్నాడు. మనకు ఉపయోగపడుతున్నాడు, మనల్ని ఆదరిస్తున్నాడు, మనకు కావలసిన అన్నీ సమకూరుస్తున్నాడు. కాబట్టి ఈ 94వ కీర్తన 13వ వచనాన్ని చదువుకుందాం. చాలా ప్రాముఖ్యత కలిగిన మాట, దేవుని మాట. భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతులు కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదువు అంటున్నాడు. దావీదు గారు దేవుని సన్నిధిలో కూర్చొని దేవుణ్ణి స్తుతిస్తూ ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏంటంటే, నీతిమంతుల కష్టదినములు పోగొట్టి, మొట్టమొదటిది అంటే నీతిమంతునికి కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి, వ్యాధులు వస్తాయి. కానీ ఒకప్పుడు తిండి కూడా ఉండకపోవచ్చు. ఎటు చూసినా శ్రమలే, ఎటు చూసినా బాధలే, కష్టాలే కావచ్చు. కానీ దేవుడు తోడై ఉంటాడు. దాన్ని మనం యోబు గారిని చూడొచ్చు.
యోబు గారు ఎలా ఉన్నాడు అంటే నీతి కలిగి ఉన్నాడు, దేవుడంటే ఇష్టము కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించాడు. భూమి మీద అతను వంటి మనుష్యుడు లేడని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి ఆయన జీవితంలో ఎన్నో ఎన్నో వచ్చాయి, కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. అలాగే మన జీవితంలో ఎన్నో వస్తున్నాయి, కానీ వాటన్నిటినీ విడిచిపెడుతున్నాడు. అందుకే దావీదు గారు ఈ మాట మాట్లాడుతున్నాడు, నీతిమంతుల కష్టదినములు పోగొట్టి. చూసారా, నీతిమంతునికి కష్టాలు రావట్లేవు అనట్లేదు, కష్టాలు వస్తాయి, కానీ దేవుడు పోగొడతాడు. ఎందుకంటే కష్టము వస్తేనే మనకు అర్థమవుతుంది నీతి అంటే ఏంది, యథార్థత అంటే ఏంది, భక్తి అంటే ఏంది, ఇవన్నీ మనకు అర్థమవుతాయి. కానీ చెప్తున్నాడు, పోగొట్టి వారికి నెమ్మది కలగజేయదు అంటున్నాడు. చూసారా ఎంత అద్భుతమైన మాట. అంటే వారికి ఏం చేస్తాడంటే నెమ్మది కలగజేయదువు అని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. కీర్తన అంటే కీర్తన ఎత్తి పడుతున్నాడు, కీర్తనలు పాడుతున్నాడు, ఆరాధిస్తున్నాడు. మరి నీవు ఇలా ఉన్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగాన్ని నీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. కాబట్టి కష్టదినములు పోగొట్టే దేవుడు ఆయన, నెమ్మది కలగజేసే దేవుడు ఆయన అని పరిశుద్ధమైన గ్రంథము మనకు బోధిస్తూ ఉంది. కాబట్టి ఆయన నెమ్మదిచ్చే దేవుడు. ఇక్కడ భూమి మీద ఎవరు కూడా నెమ్మది ఉండదు, గుర్తుంచుకో. నీ అంతలు నీవు, నా అంతలు నేను నెమ్మది కలగజేసుకోలేము. ఎందుకంటే అది మన వల్ల కాదు. మనకంటే బలవంతుడు ఒకడున్నాడు, వాడు నెమ్మది లేకుండా చేస్తాడు, సుఖం లేకుండా చేస్తాడు. కానీ అందుకే యోబు గారు అంటున్నాడు, నాకు విశ్రాంతి లేదు, నెమ్మది లేదు, ఎటుపైనా శ్రమలే వస్తున్నాయని అంత పెద్ద భక్తుడే అనగలిగాడు. నిజమే, నెమ్మది దేవుడు కలగజేస్తాడు. ఎప్పుడో తెలుసా? నీ కష్టాలన్నీ పోగొట్టేది ఆయన, నెమ్మది కలగజేసేది ఆయన. మరి నువ్వు ఏమని ప్రార్థన చేయాలంటే, ప్రభువా, ఎంతోమంది భక్తులకు భక్తురాళ్ళకు కష్టాలు వచ్చాయి, వాటిని పోగొట్టిన దేవుడు మీరే, కాబట్టి తర్వాత వారికి నెమ్మది కలిగించింది మీరే, కాబట్టి నా కష్ట దినాల్లో నీవు పోగొట్టే దేవుడవు, నాకు నెమ్మదిచ్చే దేవుడు నీవని నువ్వు విశ్వాసముతో నమ్మకముతో ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసినప్పుడు ఏమవుతుందంటే నీ కష్ట దినములు పోతాయి, నీ దుఃఖ దినములు సమాప్తములు అవుతాయి. మూడోది ఏంటంటే నీకు నెమ్మది కలగజేస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మన కొరకు ఈ లోకములో ఎన్నో నిందలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు మరి ఆయన భరించాడు. నీ కొరకు నా కొరకు కలువరి సిలువలో ఆయన ప్రాణం పెట్టాడు. కాబట్టి మరి యేసు క్రీస్తు ప్రభు మీద నీవు ఆధారపడుతున్నావా? ఆయన వైపు చూస్తున్నావా? ఎందుకంటే ఆయన నీతిని ఈ భూమి మీద మరి నీ కొరకు నా కొరకు ఇచ్చాడు. నీతిమంతుల కొరకు అంటే అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయాడు, గుర్తుంచుకోండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీ జీవితంలో ఆయన నీకు నెమ్మది కలగజేస్తాడు. ఆయన నీకు సమృద్ధికరమైన మేలులు ఇస్తాడు, సమృద్ధికరమైన దీవెనలు ఇస్తాడు. నీ కుటుంబంలో శాంతి సమాధానం ఇస్తాడు. నీ కుటుంబంలో నెమ్మది కలుగజేస్తాడు. నువ్వు ఎన్నడూ చూడని ఆశీర్వాదములు ఆయనలాగా చూడగలుగుతావు. అందుకే దావీదు గారిలాగా నీవు ఎప్పుడైతే ఆధారపడతావో మొట్టమొదటిది నీ కష్టాలు పోతాయి, రెండోది నీకు నెమ్మది కలుగుతుంది. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన అంగీకరించండి. ఇంతవరకు మీరు మాట్లాడినందుకు మీ కృతజ్ఞతలు. నీతిమంతుల కష్ట దినములు పోగొడతానని వాగ్దానం చేశావు. రెండవది నెమ్మది కలిగిస్తానన్నావు. తండ్రి, నీకు వందనాలు. అయా, కష్టాలు పోగొట్టేది మీరు, నెమ్మది కలిగించేది మీరు. అందుకై మీ కృతజ్ఞతలు. ఎంతమంది అయితే కష్టాలు ఉన్నారో పోగొట్టండి, వారికి నెమ్మది అనుగ్రహించమని మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించునుగాక.